ఫింగర్ జాయింట్స్లలో మనం ఎక్కువగా ఈ మధ్యకాలంలో చలికాలంలో ఎక్కువగా పెయిన్స్ చూస్తూ ఉంటాం. ఇది స్పెసిఫిక్గా స్మాల్ జాయింట్స్ ఆర్థరైటిస్ అంటామండి. ఆర్ పక్షవాతం, కీళ్ళవాతం లాగానే ఉంటుంది. యూజువల్గా చిన్నపిల్లల్లో జువెనైల్ రుమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ, లేకపోతే అడల్ట్స్ అండ్ సీనియర్ ఏజ్లలో మనకు రుమటాయిడ్ ఆర్థరైటిస్ వల్ల కానీ కామన్గా మనం ఈ జాయింట్ పెయిన్స్ చూస్తుంటాం. సమ్ టైమ్స్ గౌటీ ఆర్థరైటిస్లలో కూడా ఈ చిన్న కీళ్ళల్లో జాయింట్ పెయిన్ చూస్తాం. అంతేకాకుండా ఓల్డ్ ఏజ్లో మనము ఆస్టియో ఆర్థరైటిస్ అంటే ఎముక అరిగిపోయి చిన్న చిన్న కీళ్ళు అరిగిపోయి నొప్పి రావడం, sometimes septic arthritis of small joints రావడం, దీనికి తోడు మనకు యూజువల్గా ట్రామాటిక్ అంటే ఇంజురీ అవటం వలన కూడా జాయింట్లో ఇన్ఫ్లమేషన్ డెవలప్ అయ్యి సెప్టిక్ ఆర్థరైటిస్ కానీ ట్రోమాటిక్ ఆర్థరైటిస్ కానీ మనకు చిన్న జాయింట్స్లలో పెయిన్స్ వస్తూ ఉంటాయి. సో యూజువల్గా మనం బేసిక్గా హిస్టరీ కంప్లీట్ తీసుకొని ప్రాపర్ హిస్టరీ తీసుకున్న తర్వాత ఒక బేసిక్ ఐడియా వస్తుంది దేనివల్ల ఆ జాయింట్స్లలో పెయిన్ వస్తుంది. రుమటాయిడ్ ఆర్థరైటిస్ కామన్గా చిన్న కీళ్ళల్లో నొప్పి వచ్చిందంటే అది ఎర్లీ మార్నింగ్ స్టిఫ్నెస్ పెయిన్ రావడం, ఆ క్రమంగా వేడి తగులుతూ ఉంటే నొప్పి తగ్గడం, మనకు తీసుకున్న ఇన్వెస్టిగేషన్స్ రుమటాయిడ్ ఫ్యాక్టర్ పాజిటివ్ రావడం, అంతేకాకుండా సిఆర్పి లెవెల్స్, ఈఎస్ఆర్ లెవెల్స్ హైగా పెరగడం, వాళ్ళ ఫ్యామిలీ హిస్టరీలో కీళ్ళవాతం ఉండడం, ఇట్లాంటి కొన్ని క్లినికల్ కండిషన్ బట్టి మనం డయాగ్నోజ్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత కన్ఫర్మేషన్ తర్వాత వాటికి తగ్గట్టుగా మనం రుమటాయిడ్ ఆర్థరైటిస్ అయితే వాళ్ళని రెగ్యులర్గా ఫిజియోథెరపీ ఎక్సర్సైజ్ చేస్తూ వాళ్ళకి అవసరం ఉన్నంత మెథోట్రెక్సేట్ అండ్ డిసీజ్ మాడిఫైయింగ్ drug కానీ, హెచ్సిక్యూ డ్రగ్ కానీ, లేకపోతే సమ్ టైమ్స్ యాంటీ ఇన్ఫ్లమేటరీ medicines పెట్టడం, స్టెరాయిడ్ అవసరం ఉంటే లో డోస్ స్టెరాయిడ్ కూడా అవసరం ఉంటే ఇవ్వడం, ఇలా మనం సప్లిమెంట్స్ ఇవ్వటం వలన కూడా మనకు ఈ యొక్క చిన్న జాయింట్లో కీళ్ళ నొప్పులు తగ్గుతాయి. అలాగే ఎముకలు అరిగిపోయి డీజనరేటివ్ ఆస్టియో ఆర్థరైటిస్ చాలా ఓల్డ్ ఏజ్లో వస్తూ ఉంటాయి. వాటికి సమగ్రంగా మనం ఫిజియోథెరపీ రెగ్యులర్గా చేసుకొని ఆ నొప్పులు తగ్గకపోతే మనం జాయింట్ లోపలికి స్టెరాయిడ్ ఇవ్వడం కానీ, లేకపోతే వెరీ రేర్గా చిన్న జాయింట్స్ యొక్క రీప్లేస్మెంట్ కూడా చేస్తూ ఉంటాం. సో అంతేకాకుండా ట్రొమాటిక్ జాయింట్ అయితే దానికి మనం ఆ పెయిన్ ట్రామాని తగ్గించడానికి మనం first and foremost rest, splinting, anti inflammatory medicines, local ointments, ice packs లాంటివి పెట్టి కూడా మనం ట్రీట్ చేయగలుగుతాం. సో సెప్టిక్ ఆర్థరైటిస్ ఉంటే ఆ జాయింట్ యొక్క యాబ్సెస్ని డ్రైన్ చేసేసి తగు రీతిలో దానికి యాంటీబయాటిక్ పెట్టి మనం చిన్న జాయింట్స్లో నొప్పిని తగ్గించే ప్రయత్నం చేస్తాం. పారోనికియా అని ఉంటుంది. చిన్న కొనలలో, గోర్లలో కూడా మనకు ఒక ఇన్ఫెక్టివ్ నేచర్లో మనకు చుట్టూ గోరు చుట్టూ ఉబ్బడము, చీము పట్టడం లాంటిది జరుగుతుంది. దాన్ని పారోనికియా అంటాం. అలాంటి వాటికి స్పెసిఫిక్గా యాంటీబయాటిక్ ఇచ్చి అవసరం ఉంటే ఆ యొక్క పస్సుని డ్రైన్ చేయడం వలన కూడా మనకి చిన్న కీళ్ళల్లో దగ్గరలో ఉండే ఇన్ఫెక్షన్ కూడా కంట్రోల్ చేసి ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతాం. అయిపోయింది.